పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియ సహోదరి సహోదరులారా, సిలువ పైన ప్రభువు పలికిన ఆరవ మాట సమాప్తమైనది. ఈ యొక్క మాట మనము పరిశుద్ధ గ్రంథములో 3 సార్లు గమనిస్తాం. ప్రారంభంలో ఆదికాండము 2వ అధ్యాయము 1వ వచనంలో సృష్టి అంతా కూడా సృష్టింపబడిన తరువాత పలికిన మాట. అదేవిధంగా చివరిలో దర్శన గ్రంథము 16వ అధ్యాయం 17వ వచనంలో శ్రమలన్నీ కూడా పూర్తి అయి ఉన్నాయని, దేవుని యొక్క తీర్పు సంపూర్ణమైనది, సమాప్తమైనది అని పలికిన సందర్భం. అటు సృష్టి పూర్తి అయిన తరువాత, ఇటు దేవుని యొక్క తీర్పు పూర్తి అయిన తరువాత పలికిన మాట. మరి మూడవ సందర్భం ఏమిటంటే యోహాను శుభవార్త 19వ అధ్యాయం 30 వచనం, సమాప్తమైనది అని తల వంచి ప్రాణమును విడిచెను. ఇక్కడ సమాప్తమైనది ఏమిటి? క్రీస్తు ప్రభు రక్షణ కార్యాన్ని పూర్తి చేస్తూ ఉన్నారు. క్రీస్తు ప్రభు తండ్రి దేవుడిచ్చినటువంటి యొక్క చిత్తాన్ని, బాధ్యతను సంపూర్ణంగా పూర్తి చేస్తూ ఉన్నారు. పాపము చీకటి పైన యుద్ధము చేసి విజయాన్ని చేకూరుస్తూ ఉన్నారు. గ్రీకు భాషలో దీనికి ఉన్న అర్థం ఏమిటంటే పూర్తిగా చెల్లింపబడినది అని. అంటే మనము మన యొక్క పాపం వలన చెల్లించవలసిన రుణాన్ని క్రీస్తు ప్రభు యొక్క శిలువ పైన తనను తాను అర్పించి త్యాగము చేసి మన బదులు ఆ యొక్క రుణాన్ని చెల్లిస్తున్నారు, తన యొక్క జీవితము ద్వారా, తన యొక్క ప్రాణము ద్వారా. తద్వారా దేవునితో సఖ్యపరిచి, సమాధానపరిచి, మనల్ని పరిశుద్ధులను చేసి మరలా ఏకము చే. ఇక్కడ పూర్తి అయిన ఆ రక్షణ ఫలాన్ని మనము అనుభవించాలి అంటే మనము కూడా చివరి వరకు దేవుని చిత్తాన్ని, మనకున్నటువంటి బాధ్యతను విధేయతతో నెరవేర్చగలగాలి. తద్వారా దేవుణ్ణి మనము మహిమపరచాలి.